అందరికీ నమస్కారం అండి. స్టార్ హీరో పక్కలోకి రమ్మన్నాడు, దర్శకుడు కూడా అలాగే అన్నాడు అంటూ Anasuya సంచలన కామెంట్స్ చేశారు. అదేంటో ఈరోజు మనం చూద్దాం. ప్రతి ఇండస్ట్రీలోనూ మహిళలకు వేధింపులు తప్పడం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతా భావంతో ఉన్నారని ఇటీవల ఓ సర్వేలో తేలింది. ఇక సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇండస్ట్రీలో Casting Couch ఉందని చాలా మంది బహిరంగంగానే వెల్లడించారు. తమకు ఎదురైన లైంగిక వేధింపులు, Casting Couch, కమిట్మెంట్ల గురించి హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇటీవల పలు సందర్భాల్లో వెల్లడిస్తున్నారు. తాజాగా స్టార్ యాంకర్ నటి Anasuya సైతం తన జీవితంలో ఎదురైన లైంగిక వేధింపుల గురించి వెల్లడించింది. ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇచ్చిన ఇంటర్వ్యూలో Anasuya పలు అంశాలపై స్పందించింది. ఈ సందర్భంగా తన జీవితంలో ఎదురైన లైంగిక వేధింపుల గురించి Anasuya ప్రస్తావించింది. సినిమాల్లో అవకాశాల పేరుతో వాడుకునేందుకు హీరోలు, దర్శక నిర్మాతలు ప్రయత్నిస్తూనే ఉంటారని Anasuya సంచలన కామెంట్ చేశారు. ఆ స్టార్ హీరో తనని ఇలాగే కమిట్మెంట్ అడిగారని, ఆయనకు తాను నో చెప్పానని, ఓ స్టార్ దర్శకుడు సైతం ఇలాగే అవకాశం ఇస్తాడని చెప్పడంతో రిజెక్ట్ చేశారని Anasuya తెలిపింది. దీంతో సినిమా అవకాశాలు తగ్గాయని Anasuya వెల్లడించింది. ఇండస్ట్రీలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, అలాంటి వాటిని నో చెప్పే ధైర్యం ఉండాలని Anasuya చెప్పుకొచ్చింది. అయితే ఆ హీరో డైరెక్టర్ ఎవరనేది మాత్రం Anasuya బయట పెట్టలేదు. సో ఫిలిం ఇండస్ట్రీలో ఇంచుమించు నైంటీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి హీరోయిన్ బాధపడతానే ఉన్నారు. ప్రతి ఆర్టిస్టులు కూడా ఆచితూచి వేయవలసిన అవసరం అయితే ఈ ఇండస్ట్రీలో అయితే ఉంది. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్తవారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ, కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine Prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe cine Prapancham YouTube channel.